సహాయ నిధి నుంచి సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఒక అద్భుతమైనటువంటి సహాయాన్ని మన కుటుంబం కష్టంలో ఉన్నప్పుడు అందించేటువంటి కార్యక్రమం ఈరోజు మన ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఈ దినానికి మీరందరూ నన్ను ఎమ్మెల్యేగా ఆశీర్వదించిన తర్వాత ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి వారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత 18 నెలలు కావస్తుంది. ఈ 18 నెలల్లో మీతో కలుపుకొని ఈ దినానికి 159 మందికి ఈ రకమైనటువంటి సహాయాన్ని ఎమ్మిగనూరు నియోజకవర్గంలో అందించడం జరిగింది. ఆ 159 మందికి సహాయాన్ని అందిస్తే కేవలం ఈ 18 నెలలు మన ఒక్క నియోజకవర్గం మన ఎమ్మిగనూరులో చంద్రబాబు నాయుడు గారి సహాయం, ముఖ్యమంత్రి గారి సహాయం ఎంతంటే 1,49,72,000 రూపాయలు. మరి ఈరోజు మీ అందరి చేతిలో ఉన్న చెక్కుల అమౌంట్ మొత్తం చూస్తే ఈ ఒక్కరోజే ఇచ్చినటువంటి సహాయం మీ అందరికీ 3 మండలాలు మన టౌన్ కలుపుకుంటే 27,72,996 రూపాయలు. అంటే నేను ఇది ఎందుకు చదివి వినిపిస్తున్నానంటే, ఒక మనిషికి కష్టం వస్తే మన సొంత బంధువులే మనకు పలకరు. ఒక మనిషికి ఆర్థికంగా సహాయం చేయాలంటే మన జేబులోంచి తీసి ఒక రూపాయి ఇవ్వాలంటే కూడా ఆలోచించేటువంటి రోజులు ఈరోజు. ప్రభుత్వ పెద్దగా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, గత ప్రభుత్వంలో మీరు చూస్తే ఇట్లాంటి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇస్తే చెక్కులు కూడా బౌన్స్ అయినటువంటి పరిస్థితి. ఈరోజు ఎన్ని కష్టాలున్నా, ఆర్థిక ఇబ్బందులున్నా, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలు, కుల మతాలకు అతీతంగా ఏ కులమైనా పేదవాడికి కానీ ఎవరికైనా కష్టంలో ఉన్న ప్రతి వ్యక్తికి ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్లు ప్రతి ఒక్కరికి ఇన్ని కోట్ల రూపాయలు ఈరోజు ఇస్తున్నటువంటి ముఖ్యమంత్రి వారు చల్లగా ఉండాలని నారా చంద్రబాబు నాయుడు గారు, వారు నిండు ఆయురారోగ్యాలతో అదే రకంగా వారి మనసుని ఈరోజు గెలుచుకున్నటువంటి రాష్ట్ర ప్రజల ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని ఏదైతే ఎన్నుకున్నారో, ఎన్నుకున్నటువంటి ముఖ్యమంత్రిగా మన నాయకుడు అత్యద్భుతంగా ఈరోజు ప్రతి ఒక్కరికి సహాయం చేస్తున్న తీరుకి మనందరం కూడా ఆశీర్వదించాలా. నిండు నూరేళ్లు ఆయన ఇంకా కూడా అద్భుతంగా పరిపాలన సాగించే శక్తి ఆ భగవంతుడు ఇవ్వాలా. ఇప్పుడే, ఎందుకంటే ఆయన వయసు పెరిగే కొద్దీ నవయువకుడులా తయారయ్యే వ్యక్తి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఎవరికైనా వయసు పెరిగితే కొంచెం స్లో అవుతారు, మన సార్ స్పీడ్ అవుతున్నారు, రోజు రోజుకి తిరుగులేడు. దానికి తోడు మన యువ నాయకుడు లోకేష్ బాబు గారు, తండ్రికి తగ్గ తనయుడిలాగా ఈరోజు ప్రపంచం మొత్తం చుట్టేసి పరిశ్రమలు తేవడమే కాదు, విద్యాశాఖ మాత్యులుగా ఈరోజు దేశంలో ఏ విద్యాశాఖ మాత్యులు చేయనటువంటి ఒక కొత్త కొత్త పద్ధతిలో అద్భుతమైనటువంటి విద్యారంగాన్ని సరిదిద్దేటువంటి కార్యక్రమాన్ని, అతి కష్టమైన కార్యక్రమాన్ని చేపట్టి బ్రహ్మాండంగా ముందుకు పోతున్నారు. ఈరోజు మీకు సహాయమే కాదు, మన బిడ్డలకు టీచర్లుగా మెగా డిఎస్సీల ద్వారా వేల మందికి ఉద్యోగాలు, పోలీస్ కానిస్టేబుల్ కొన్ని వేల మందికి ఉద్యోగాలు, అదేవిధంగా పరిశ్రమలు తెచ్చి మన బిడ్డలకు ఈ రాష్ట్రంలో అనేక మంది వేల మందికి ఈరోజు ఉద్యోగాలు కల్పించేటువంటి కార్యక్రమాన్ని భుజాన వేసుకొని ముందుకు పోతున్న లోకేష్ బాబు గారిని కూడా మనందరం కూడా ఆశీర్వదించాలి. అదేవిధంగా మన ప్రభుత్వంలో డిప్యూటీ సీఎం ఉన్న పవన్ కళ్యాణ్ గారు తిరుగులేని విధంగా కూటమి ప్రభుత్వంలో కలిసి అందరూ కూడా ఈరోజు అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి బలోపేతం చేస్తూ వారు ముందుకు పోతున్న వారికి కూడా మనందరం కూడా సహకరించి వారు సహాయాన్ని అందించినటువంటి సహాయాన్ని మరవకుండా మనందరం కూడా వారిని గుండెల్లో పెట్టుకొని కాపాడుకోవాల్సిన బాధ్యత అని చెప్తూ పేరు పేరున ఇక్కడ వచ్చిన మీ అందరూ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.